Hi friends, welcome to Vijaykumar Techzone. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు రావటం జరిగింది. అదేంటంటే నాకు చాలామంది కామెంట్ సెక్షన్లో అడగటం అనేది జరుగుతుంది. అదేంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం సంవత్సరంలో మా యొక్క రేషన్ కార్డును ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అని చాలామంది అడిగారు. అంటే ఇంతకుముందు అన్నారు కదా, చాలామందికి రేషన్ కార్డులు అనేటివి ఇవ్వటం జరుగుతుంది, దానికి సంబంధించి వెబ్సైట్ అంటే వెబ్సైట్ ఏమన్నా అప్డేట్ కావటం జరిగిందా అని చాలామంది అడిగారు అనమాట. దానికి సంబంధించి నేను ఇప్పుడు వీడియో చేయటం అనేది జరుగుతుంది. దానికి సంబంధించి ఏంటంటే వెబ్సైట్ దాంట్లో ఎలాంటి మార్పులు అనేది లేదనమాట. మీరు ముందుగా ఏ విధంగా రేషన్ కార్డును డౌన్లోడ్ చేసుకున్నారో అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కూడా మాకు రేషన్ కార్డు అదే విధంగా డౌన్లోడ్ అనేది కావటం అనేది జరుగుతుంది. మీరు ఇప్పుడు ఆ రేషన్ కార్డును ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ప్రాసెస్ అనేది అర్థం అనేది కావటం అనేది జరుగుతుందన్నమాట. ఇప్పుడు డైరెక్ట్ మీరు గూగుల్లోకి వచ్చేసిన తర్వాత ఎఫ్ఎస్సి అని టైప్ చేయండి, ఫుడ్ సెక్యూరిటీ అని డైరెక్ట్ ఎఫ్ఎస్సి అని టైప్ చేసిన తర్వాత ఇక్కడ మీరు నేను చూపిస్తాను మీకు. ఇక్కడ డైరెక్ట్ ఎఫ్ఎస్సి సర్చ్ అని కనబడుతుందా, అలా సెర్చ్ చేసుకోవచ్చు, లేదా ఇంకో బ్యాక్ సైడ్ కూడా సెర్చ్ చేసుకోవచ్చు. నేను డైరెక్ట్ ఎఫ్ఎస్సి దానిపైన క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మీరు మూడు విధాలుగా అనేది మీ యొక్క రేషన్ కార్డు అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకటి ఎఫ్ఎస్సి నంబర్, తర్వాత మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అనమాట. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డ్ నెంబర్ తెలంగాణలో అంటే త్రీ సిక్స్ నైన్ త్రీ అనేది దాంతో స్టార్ట్ అవుతుంది ఆ రేషన్ కార్డ్ నెంబర్. అదేవిధంగా మీ యొక్క పాత రేషన్ కార్డ్ నెంబర్, పాత రేషన్ కార్డ్ నెంబర్ అంటే చాలామందికి తెలీదు. మీ యొక్క బీపీఎల్ రేషన్ కార్డ్ నెంబర్ ఉంది కదా, ఆ రేషన్ కార్డ్ నెంబర్ అంటే దానికి ముందు ముంద మొదటి సిరీస్ అనేది డబ్ల్యూఏపి వ్యాప్ వన్ టూ ఈ విధంగా అనేది మనకు ఉండటం అనేది జరుగుతుంది. ఆ విధంగా రెండిట్లో ఏదో ఒక రేషన్ కార్డ్ అనేది నెంబర్ అనేది మీరు ఎంచుకోవాలి. మీరు ఎంచుకున్న తర్వాత మీ యొక్క డిస్టిక్ నేమ్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత సెర్చ్ అనే ఆప్షన్ మనకి ఇక్కడ కనబడుతుంది కదా, దీనిపైన క్లిక్ చేసుకున్నట్లయితే మీకు సంబంధించిన రేషన్ కార్డ్ నంబర్ అనేది మీకు ఆన్లైన్లో ఉంటే రేషన్ కార్డ్ నంబరు, తర్వాత దానికి F S C reference number, card type ఏ విధంగా, application status, application number, district, అదేవిధంగా మీకు పూర్తిగా డీటెయిల్స్ అనేవి ఇక్కడ రావటం జరుగుతుంది. ఇక్కడ ఎవరెవరైతే మీ యొక్క రేషన్ కార్డులు ఉన్నారో వాళ్ళ యొక్క మెంబర్స్ పూర్తిగా డీటెయిల్స్ అనేది ఇక్కడ రావటం అనేది జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కూడా ఇదే ప్రాసెస్ని తెలంగాణ ప్రభుత్వం అనేది ఈ ఫుడ్ సెక్యూరిటీ కార్డులో ఉంచటం అనేది జరిగిందనమాట. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం విజయ్ కుమార్ టెక్ జోన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends.